నమస్తే, నేను Roja. Welcome to Special Focus. Congress నేత శ్యామ్ పిట్రోడా పిచ్చి కూతలు దుమారం రేపుతున్నాయి. భారత్లో భిన్నత్వంపై ఆయన చేసిన కామెంట్స్ కొత్త వివాదానికి తెరతీశాయి. దక్షిణాది వాళ్లు ఆఫ్రికన్లలా, తూర్పు భారతీయులు చైనీయుల మాదిరిగా కనిపిస్తారని నోరు పారేసుకోవడం పొలిటికల్ సర్కిల్స్ లో కలకలం రేపుతోంది. ఇంతకీ ఎవరి శ్యామ్ పిట్రోడా? పదే పదే కాంగ్రెస్ ని వివాదాల్లోకి నెడుతున్నారా? కాంగ్రెస్ నేత శ్యామ్ పిట్రోడా మరో కాంట్రవర్సీకి తెరతీశారు. జాతి వివక్ష వ్యాఖ్యలతో దుమారాన్ని రేపారు. దక్షిణాది వాళ్లు ఆఫ్రికన్లలా, తూర్పు భారతీయులు చైనీయుల మాదిరిగా కనిపిస్తారని నోరు పారేసుకున్నారు. వరుస వివాదాలకు పిట్రోడా కేరాఫ్ అయ్యారా? మొత్తం కాంగ్రెస్ నే ఇరకాటంలోకి పెట్టేశారా?
అప్పుడు సిక్కు వ్యతిరేక అల్లర్లపై సెగరేపారు. రామమందిరంపై నోరు పారేసుకున్నారు. ఆ మధ్య సంపద పన్ను మీద మంట పెట్టారు. ఇప్పుడు జాతి వివక్ష వ్యాఖ్యల దుమారం రేపారు. వరుస వివాదాలకు పిట్రోడా కేరాఫ్ అయ్యారా? మొత్తం కాంగ్రెస్నే ఇరకాటంలో పెట్టేశారా? లోక్సభ ఎన్నికల వేళ బీజేపీకి అస్త్రాలయ్యాయా? లోక్సభ ఎన్నికల వేళ ఎంత జాగ్రత్తగా ఉండాలి? మాట్లాడే ముందే ఒకటికి రెండుసార్లు ఆలోచించాలి. ఆ వ్యాఖ్యల పర్యవసానం ఎలా ఉంటుందో ఆలోచించాలి. లేదంటే రచ్చరచ్చే అవుతుంది. ప్రత్యర్థి పార్టీలకు అవకాశం ఇచ్చినట్లవుతుంది. పార్టీ సైతం వివాదాల్లో ఇరుక్కుంటుంది. ఈ వివాదాస్పద వ్యాఖ్యలే అస్త్రాలుగా మారతాయి. ఇప్పుడు కాంగ్రెస్ నేత శామ్ పిట్రోడా చేసిన కామెంట్లు ఇలాగే ఉన్నాయి. లోక్సభ ఎన్నికల వేళ కాంగ్రెస్ కార్నర్ అయ్యేలా చేశాయి. సరిగ్గా పోలింగ్కు ఐదు రోజుల ముందు ఇరకాటంలో పడేశాయి. వరుస వివాదాలు బీజేపీకి అస్త్రాలుగా మారాయి. వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన శామ్ పిట్రోడా ఈ మధ్య వారసత్వ సంపద పన్నుపై కాంట్రవర్సీకి తెరలేపారు. ఇప్పటికీ ఆ వ్యాఖ్యలు సెగలు రేపుతున్నాయి. ఇప్పుడు జాతి వివక్ష వ్యాఖ్యలు మరింత మంట పుట్టిస్తున్నాయి. భారత్లో భిన్నత్వంపై చేసిన కామెంట్లు కొత్త వివాదానికి తెరతీశాయి. దక్షిణాది వాళ్లు ఆఫ్రికన్లలా, తూర్పు భారతీయులు చైనీయుల మాదిరిగా కనిపిస్తారని నోరు పారేసుకున్నారు. The statesmen పత్రికకిచ్చిన ప్రత్యేక ఇంటర్వ్యూలో భారత ప్రజాస్వామ్యం భిన్నత్వంపై పిట్రోడా మాట్లాడారు. ప్రపంచవ్యాప్తంగా ప్రజాస్వామ్యానికి భారతే ఉత్తమ నిదర్శనం. మనది వైవిధ్యమైన దేశం. తూర్పున ఉన్న ప్రజలు చైనీయుల్లా, పశ్చిమవాసులు అరబ్బులుగా కనిపిస్తారు. ఇక ఉత్తరాది వాళ్లు శ్వేతజాతీయులుగా, దక్షిణాది వాళ్లు ఆఫ్రికన్ల మాదిరిగా ఉంటారు అని పిట్రోడా అన్నారు. ఇవన్నీ ఎలా ఉన్నా అంతా సోదర సోదర మనులమేనని చెప్పారు. భాషలు, మతాలు, సంప్రదాయాలు, ఆహార అలవాట్లను పరస్పరం గౌరవించుకుంటామన్నారు. ప్రజాస్వామ్యం, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం మన మూలాల్లో పాతుకుపోయాయని చెప్పుకొచ్చారు. పిట్రోడా చేసిన ఈ వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. లోక్సభ ఎన్నికల వేళ కాంగ్రెస్కు తలనొప్పిగా మారాయి. భారత్ను విభిన్న దేశంగా అభివర్ణించే క్రమంలో ఆయన చెప్పిన పోలికలు కాంట్రవర్సీకి దారితీశాయి. దీనిపై బీజేపీ అభ్యంతరం వ్యక్తం చేసింది. ఆయన జాతి వివక్షకు పాల్పడుతున్నారని మండిపడింది. పార్టీకి పిట్రోడా వ్యాఖ్యలకు ఎలాంటి సంబంధం లేదని కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి జైరాం రమేష్ వివరణిచ్చారు.
భారత ప్రజాస్వామ్యం భిన్నత్వంపై పిట్రోడా వ్యాఖ్యలు దురదృష్టకరమన్నారు. పిట్రోడా పోలికలు తమకు ఆమోదయోగ్యం కాదని స్పష్టం చేశారు. పిట్రోడా చేసిన ఈ కామెంట్స్కు పార్టీకి ఎలాంటి సంబంధం లేదని జైరాం రమేష్ తేల్చి చెప్పారు. కాంగ్రెస్ క్లారిటీ ఇచ్చినా వివాదం చల్లారలేదు. లోక్సభ ఎన్నికల వేళ మరింత రాజుకుంటోంది. బీజేపీ నేతలంతా ఓ రేంజ్లో ఫైర్ అవుతున్నారు. ఈ వ్యాఖ్యలను కర్ణాటక, తెలంగాణ, తమిళనాడు ముఖ్యమంత్రులు సమర్థిస్తారా అని ప్రశ్నించారు. ప్రతి సభలోనూ కాంగ్రెస్ను బీజేపీ నేతలు నిలదీస్తున్నారు. శామ్ పిట్రోడా చేసిన జాతి వివక్ష వ్యాఖ్యలపై ప్రధాని నరేంద్ర మోడీ మండిపడ్డారు. శరీరం రంగు చూపించి దేశ ప్రజలను కాంగ్రెస్ పార్టీ అవమానిస్తోందని, తన సహచర భారతీయుల్ని అవమానిస్తే తాను సహించేది లేదని హెచ్చరించారు. తెలంగాణలోని వరంగల్లో జరిగిన ఎన్నికల ప్రచార సభలో ఆయన స్పందించారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్మును కాంగ్రెస్ ఎందుకు నిరంతరం అవమానిస్తూ వస్తోందో ఇప్పుడు తనకు అర్థమవుతోందని అన్నారు.
मेरे देश के अनेक लोगों को चमड़ी के रंग के आधार पर उन्होंने इतनी बड़ी गाली दे दी। तब जाकर के मुझे समझ आया कि चमड़ी का रंग देख करके उन्होंने मान लिया कि द्रौपदी मुर्मू भी अफ्रीकन है और इसलिए उनकी चमड़ी का रंग काला है तो उनको हराना चाहिए। ये सोच आज पहली बार मुझे तो पता चला कि ये दिमाग कहां काम कर रहा है इनका, ये देश को कहां ले जाएंगे। अरे चमड़ी का रंग कोई भी हो, हम तो श्री कृष्ण की पूजा करने वाले लोग हैं, जिसकी चमड़ी का रंग यहां हम सब जैसा रंग था।
దేశాన్ని కాంగ్రెస్ ముక్కలు చేయాలనుకుంటోందని ఆరోపించారు మోడీ. ఆ పార్టీ నేతలు దేశాన్ని విభజిస్తూ మాట్లాడుతున్నారని పిట్రోడా వ్యాఖ్యలను తెలంగాణ, తమిళనాడు ముఖ్యమంత్రులు సమర్థిస్తారా అని ప్రశ్నించారు మోడీ.
क्या ऐसी बातें देश स्वीकार कर सकता है क्या? कांग्रेस को लगता है कि साउथ इंडिया के लोग अफ्रीकन जैसे दिखते हैं। मैं जरा सीतारामैया जी से पूछना चाहता हूं, क्या कर्नाटका के लोगों पर यह आरोप आप स्वीकार करेंगे क्या? मैं तेलंगाना के कांग्रेस के मुख्यमंत्री को पूछना चाहता हूं, क्या वे इस प्रकार के आरोप को स्वीकार करेंगे क्या? मैं तमिलनाडु के मुख्यमंत्री को पूछना चाहता हूं, जो तमिल संस्कृति की बात करते हैं, इतना बड़ा गंभीर आरोप लगाया है, क्या तमिलनाडु डी एम के कांग्रेस के साथ अपना नाता तोड़ने की घोषणा करेंगे क्या? तमिल स्वाभिमान के लिए, तमिल लोगों के लिए क्या वो हिम्मत है क्या उनमें?
చర్మం రంగు ఆధారంగా మన దేశంలో యోగ్యతను నిర్ణయిస్తారా అని కాంగ్రెస్ను ప్రశ్నించారు ప్రధాని మోడీ. చర్మం రంగుపై పిట్రోడా వ్యాఖ్యలకు యువరాజు సమాధానం చెప్పాల్సిందేనని డిమాండ్ చేశారాయన.
कोई मुझे बताइए, क्या मेरे देश में चमड़ी के रंग के आधार पर लोगों की योग्यता तय होगी क्या? चमड़ी के रंग का खेल शहजादे को किसने इजाजत दी है? संविधान सर पे लेकर के नाचने वाले लोग चमड़ी के रंग के आधार पर मेरे देशवासियों का अपमान कर रहे हैं।
పిట్రోడా కామెంట్లపై అస్సాం సీఎం హిమంత బిశ్వశర్మ భగ్గుమన్నారు. తాను ఈశాన్య భారతానికి చెందిన వ్యక్తినని, కానీ భారతీయుడిలా కనిపిస్తానన్నారు. వైవిధ్య భారతావనిలో మనం విభిన్నంగా కనిపించినా మనమంతా ఒక్కటేనని చెప్పారు. కాస్త దేశం గురించి కనీస జ్ఞానం తెలుసుకోండంటూ సెటైర్లు వేశారు. శామ్ పిట్రోడా రాహుల్ గాంధీ మెంటార్. భారతీయులపై ఆయన ఎలాంటి వివక్షపూరిత వ్యాఖ్యలు చేశారో చూడండి. విభజించు పాలించు అనేదే కాంగ్రెస్ సిద్ధాంతమని మండిపడ్డారు బీజేపీ నేతలు.
अब तक गांधी परिवार ने उनके इस कथन का न खंडन किया। विशेषतः पाकिस्तान ने भी जो हमारे देश के चुनाव में हस्तक्षेप करने का दुस्साहस किया, पाकिस्तान के समर्थन को भी अब तक गांधी परिवार ने ठुकराया नहीं।
అటు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ పిట్రోడాపై ఫైర్ అయ్యారు. తాను దక్షిణ భారతీయురాలని, భారతీయురాలిగా కనిపిస్తున్నానని అన్నారు. కానీ రాహుల్ గాంధీకి గురువు పిట్రోడా జాత్యహంకారానికి అందరం ఆఫ్రికన్, చైనీస్, అరబ్, శ్వేతజాతీయులుగా కనిపిస్తున్నామని మండిపడ్డారు. ఈ వ్యాఖ్యలు ఇండియా కూటమికే అవమానమని ఆగ్రహం వ్యక్తం చేశారు. వివాదం ముదురుతూ ఉండడంతో కాంగ్రెస్ ఓవర్సీస్ చైర్మన్ పదవికి శామ్ పిట్రోడా రాజీనామా చేశారు. ఆయన రాజీనామాను ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఆమోదించారు. పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి జైరాం రమేష్ ఈ విషయాన్ని వెల్లడించారు. ఇటీవల కాలంలో ఆయన చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదం కావడంతో ఆయనే స్వయంగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు స్పష్టం చేశారు.
సరిగ్గా పోలింగ్ ముందు బీజేపీకి కొత్త అస్త్రాలు దొరికాయి. అటు సంపద పన్ను వార్, ఇటు జాతి వివక్ష వ్యాఖ్యలని ఆ పార్టీ లేవనెత్తుతోంది. కాంగ్రెస్ ని కార్నర్ చేస్తూ ఒక రేంజ్ లో కౌంటర్స్ ఇస్తోంది. పిట్రోడా వ్యాఖ్యల్ని కాంగ్రెస్ వివరణించినా అన్ని సభల్లోనూ ప్రధాని మోడీ సైతం ప్రస్తావిస్తున్నారు. పిట్రోడా వరుస వివాదాలు బీజేపీ అస్త్రాలుగా మార్చుకుంటోందా? ఎన్నికల్లో క్యాష్ చేసుకునే ప్రయత్నం చేస్తోందా?
ఈ మధ్య వారసత్వ సంపద పన్నుపై శామ్ పిట్రోడా చేసిన కామెంట్స్ ఇంకా కాకరేపుతూనే ఉన్నాయి. కాంగ్రెస్ బీజేపీ మధ్య హై వోల్టేజ్ వార్ నడుస్తూనే ఉంది. సార్వత్రిక సమరంలో సంపద పంపిణీపై అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం కొనసాగుతోంది. అధికారంలోకి వస్తే దేశ సంపదను ప్రజలకు సమానంగా పంచుతామని కాంగ్రెస్ మేనిఫెస్టోలో ప్రస్తావించిందంటూ ప్రధాని మోడీ తీవ్ర విమర్శలు చేశారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ నేత శామ్ పిట్రోడా చేసిన వ్యాఖ్యలు అగ్నికి ఆజ్యం పోశాయి. అమెరికా మాదిరిగా మరణానంతరం సంపదను యాభై ఐదు నలభై ఐదు శాతం పంచాలన్న పిట్రోడా వ్యాఖ్యలు కలకలం రేపాయి. దీనిపై బీజేపీ నేతలు మండిపడ్డారు. తమ పార్టీకి సంబంధం లేదని కాంగ్రెస్ స్పష్టం చేసింది. మరోవైపు ఈ వ్యాఖ్యలపై శామ్ పిట్రోడా వివరణిచ్చారు. లోక్సభ ఎన్నికల వేళ శామ్ పిట్రోడా చేసిన వ్యాఖ్యలతో కాంగ్రెస్ విమర్శల్లో చిక్కుకుంది. అమెరికాలోని ఓ విధానాన్ని ఉదాహరిస్తూ పిట్రోడా చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. అమెరికాలో వారసత్వ పన్ను అమల్లో ఉందని, దీని ప్రకారం ఒక వ్యక్తి సంపాదించిన సొమ్ములో అతని మరణానంతరం సుమారు నలభై ఐదు శాతం మాత్రమే వారసులకు బదిలీ అవుతుందని పిట్రోడా అన్నారు. మిగిలిన యాభై ఐదు శాతాన్ని ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుందని, ఇది తనకు న్యాయంగా అనిపిస్తోందని చెప్పారు.
One has hundred million dollars worth of wealth, and when he dies, he can only transfer probably forty-five percent to his children. fifty-five percent is grabbed by government. Now that's an interesting law. It says you in your generation made wealth, you are leaving now, you must leave your wealth for public.
Sam Pitroda వ్యాఖ్యలు దేశంలో రాజకీయ దుమారం రేపాయి. ప్రజల ఆస్తులపై కాంగ్రెస్ కన్నుపడిందన్న ప్రధాని మోడీ విమర్శలకు మరింత ఆజ్యం పోశాయి. పిట్రోడా వ్యాఖ్యలతో పార్టీకి సంబంధం లేదని కాంగ్రెస్ క్లారిటీ ఇచ్చినా దుమారం చల్లారలేదు. లోక్సభ ఎన్నికల వేళ కాంగ్రెస్ నేత శామ్ పిట్రోడా చేసిన వ్యాఖ్యలు హస్తం పార్టీని వివాదంలోకి నెట్టేశాయి. పిట్రోడా వ్యాఖ్యలపై బీజేపీ తీవ్రంగా మండిపడింది. అలాంటి విధానాలు పౌరులకు న్యాయం చేస్తాయా అని ప్రశ్నించింది. ఒక వ్యాపారవేత్త యాభై ఐదు శాతం సంపదకు, ఒక రైతు యాభై ఐదు శాతం సొత్తుకు భారీ వ్యత్యాసం ఉంటుందని వివరించింది.
उससे भी एक कदम आगे चले गए हैं। अब कांग्रेस का कहना है कि वो इनहेरिटेंस टैक्स लगाएगी, माता पिता से मिलने वाली विरासत पर भी टैक्स लगाएगी। आप जो अपनी मेहनत से संपत्ति जुटाते हैं वो आपके बच्चों को नहीं मिलेगी, बल्कि कांग्रेस सरकार का पंजा उसे भी आपसे छीन लेगा। यानी कांग्रेस का मंत्र है कांग्रेस की लूट,
పిట్రోడా వ్యాఖ్యలు దుమారం రేపడంతో కాంగ్రెస్ స్పందించింది. ఆ మాటలకు పార్టీకి ఎలాంటి సంబంధం లేదని ఆయన వ్యక్తిగత అభిప్రాయమని వివరణించుకుంది. ఈ విషయంలో బీజేపీ కావాలని రాద్ధాంతం చేస్తోందని ఆక్షేపించారు కాంగ్రెస్ జనరల్ సెక్రటరీ జైరాం రమేష్. తన కామెంట్లపై శామ్ పిట్రోడా ఎక్స్ వేదికగా వివరణిచ్చారు. కాంగ్రెస్ మేనిఫెస్టో గురించి ప్రధాని మోడీ చేస్తున్న అబద్ధాల నుంచి దృష్టి మరల్చడానికే ఒక వ్యక్తిగా తాను చెప్పిన మాటల్ని వక్రీకరించడం దురదృష్టకరమన్నారు. సంపద పంపిణీపై ఇటీవల ప్రధాని మోడీ కూడా తీవ్ర వ్యాఖ్యలు చేశారు. దేశ వనరులపై మైనార్టీలకే తొలి హక్కు అని గతంలో మాజీ ప్రధాని మన్మోహన్ చేసిన వ్యాఖ్యలను ప్రస్తావిస్తూ రాజస్థాన్లో మోడీ కీలక వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే దేశ సంపదనంతా ముస్లింలకే పంచుతుందన్నారు. మీ కష్టార్జితం చొరబాటుదారుల పాలు కావడం సమ్మతమేనా? మీ ఆస్తుల్ని జప్తు చేసే అధికారం ప్రభుత్వాలకు ఉందా? అర్బన్ నక్సలిజం మనస్తత్వం ఉన్న ఆ పార్టీ నాయకులు మహిళల మంగళసూత్రాలను కూడా వదలరని మోడీ అన్నారు. ఈ వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని రేపాయి.
उसका मंगलसूत्र वो एक सोने का कीमत का मुद्दा नहीं है, उसके जीवन के सपनों से जुड़ा हुआ है। तुम उसे छीनने की बात कर रहे हो अपने मैनिफेस्टो में। गोल्ड ले लेंगे, सबको वितरित कर देंगे। और पहले जब उनकी सरकार थी उन्होंने कहा था कि देश की संपत्ति पर पहला अधिकार मुसलमानों का है।
इसका मतलब ये संपत्ति इकट्ठी करके किसको बांटेंगे? जिनके ज्यादा बच्चे हैं उनको बांटेंगे।
కాంగ్రెస్ అధికారంలోకి వస్తే మహిళల మంగళసూత్రాల్ని కూడా వదలదన్న మోడీ వ్యాఖ్యలకు కాంగ్రెస్ అగ్రనేత ప్రియాంక గాంధీ కౌంటర్ ఇచ్చారు. తన తల్లి సోనియా గాంధీ దేశం కోసం మంగళసూత్రం త్యాగం చేశారని రాజీవ్ గాంధీని ఉద్దేశించి వ్యాఖ్యానించారు. మహిళల మంగళసూత్రాన్ని కాంగ్రెస్ లాక్కుంటుందంటూ మోడీ చేసిన వ్యాఖ్యల్ని ఖండించారు. భారత్ గత డెబ్బై ఐదేళ్లుగా స్వేచ్ఛగా ఉందని గుర్తు చేశారు. యాభై ఐదేళ్లు కాంగ్రెస్ అధికారంలో ఉందని, ప్రజల బంగారాన్ని, మంగళసూత్రాన్ని ఎప్పుడైనా లాక్కుందా అని ప్రశ్నించారు. మంగళసూత్రం ప్రాధాన్యాన్ని ప్రధాని మోడీ అర్థం చేసుకుని ఉంటే అలా అనైతికంగా మాట్లాడేవారు కాదని విమర్శించారు.
दुनिया में भ्रमण करते हुए कभी आप अमेरिका में दिखते हैं, कभी रूस में दिखते हैं, कभी कहीं दिखते हैं, कभी चीन के प्रधान के प्रेसिडेंट के साथ झूला झूलते हैं, लेकिन आपके पास नहीं आते, आपकी समस्याओं को नहीं समझते। बहुत सत्ता जिसके पास हो जाती है ना, सुन लो सुन लो, जिसके पास बहुत सत्ता हो जाती है वो अक्सर अहंकारी हो जाता है। क्या होता है कि आसपास के लोग जो होते हैं सच नहीं बोलते, आसपास के सच लोग जो होते हैं वो चमचागिरी करते हैं, सच्चाई नहीं बोलते हैं, डरते हैं।
మరోవైపు కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఇచ్చిన దేశవ్యాప్త సామాజిక ఆర్థిక సర్వే హామీపై క్లారిటీ ఇచ్చారు రాహుల్ గాంధీ. దేశంలో ఎంతమందికి అన్యాయం జరిగిందో తెలుసుకునేందుకే సర్వే చేస్తాం అంటున్నామని, ఈ సర్వే తర్వాత చర్యలు తీసుకుంటామని చెప్పలేదన్నారు. ఈ సర్వేతో అసలు సమస్య ఏంటో, ఎక్కడుందో అర్థమవుతుందంటూ వివరణిచ్చే ప్రయత్నం చేశారు. ఇక పిట్రోడా ప్రస్తావించిన వారసత్వ ఆస్తిపై పన్ను విధానం భారత్లో పంతొమ్మిది వందల ఎనభై ఐదులోనే రద్దయింది. అప్పట్లో దీన్ని ఎస్టేట్ ట్యాక్స్ అని పిలిచేవారు. ఇరవై లక్షలకు పైగా విలువైన ఆస్తులు వారసత్వంగా దక్కితే దాదాపు ఎనభై ఐదు శాతం పన్ను చెల్లించాల్సి వచ్చేది. ప్రస్తుతం అమెరికా, బ్రిటన్, ఫ్రాన్స్, జపాన్, దక్షిణ కొరియాలో ఈ ఇన్హెరిటెన్స్ ట్యాక్స్ అమల్లో ఉంది. మొత్తానికి సంపద్ వార్ లోక్సభ క్యాంపెయిన్ టర్న్ తీసుకునేలా చేసింది. ఇప్పుడు మరోసారి పిట్రోడా చేసిన జాతి వివక్ష వ్యాఖ్యలు రాజకీయాల్ని కుదిపేస్తున్నాయి.
ఇప్పుడే కాదు, గతంలోనూ ఎన్నో వివాదాలకు తెరలేపారు శ్యామ్ పిట్రోడా. ఇంతకీ ఎవరి శ్యామ్ పిట్రోడా? పదే పదే పార్టీ లైన్ క్రాస్ చేస్తున్న కాంగ్రెస్ ఎందుకు ఉపేక్షిస్తోంది? ఎన్నో వివాదాలకి కారణమైనా వెనకేసుకొస్తోందా?
ఇప్పుడే కాదు, గతంలోనూ ఎన్నో వివాదాలకు శామ్ పిట్రోడా కారణమయ్యారు. కాంగ్రెస్ను ఇబ్బందుల్లోకి నెట్టేశారు. ఆయన చేసిన వివాదాస్పద వ్యాఖ్యలకు చాలాసార్లు కాంగ్రెస్ పెద్దలు వివరణిచ్చుకోవాల్సి వచ్చింది. రెండు వేల ఇరవై మూడు జూన్లో రామమందిరంపై పిట్రోడా వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. భారత్ ఎదుర్కొంటున్న నిరుద్యోగం, ద్రవ్యోల్బణం, విద్య, ఆరోగ్య సమస్యలను దేవాలయాలు పరిష్కరించలేవని అన్నారు. దేశవ్యాప్తంగా రామాలయం ప్రారంభోత్సవం కోసం ఎదురుచూసిన వేళ ఈ వ్యాఖ్యలపై బీజేపీ మండిపడింది. అంతకుముందు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో చోటు చేసుకున్న సిక్కు వ్యతిరేక అల్లర్లకు అనుకూలంగా రెండు వేల పంతొమ్మిది మేలో పిట్రోడా అనుచిత వ్యాఖ్యలు చేసి వివాదంలో చిక్కుకున్నారు. పుల్వామా ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ పాకిస్తాన్ భూభాగంలో వైమానిక దాడులు జరిపి ముష్కరులకు ముచ్చెమటలు పట్టించింది. భారత వైమానిక దాడుల సామర్థ్యంపై పిట్రోడా అనుమానం వ్యక్తం చేస్తూ చేసిన వ్యాఖ్యలు అప్పట్లో పెద్ద దుమారమే రేపాయి. సైన్యాన్ని కించపరిచేలా వ్యాఖ్యలు ఉన్నాయంటూ పెద్ద ఎత్తున నిరసన వ్యక్తమైంది. అంతేకాదు, భారత రాజ్యాంగ రూపకల్పనలో బిఆర్ అంబేద్కర్ కంటే భారత తొలి ప్రధాని నెహ్రూ పాత్రే ఎక్కువంటూ పిట్రోడా పెట్టిన సోషల్ మీడియా పోస్ట్ తీవ్ర వివాదానికి దారితీసింది. అంతేకాదు, మధ్యతరగతి ప్రజలు ఎక్కువ పన్నులు కట్టాలంటూ గతంలో వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు.
आज सैम पिट्रोडा ने गांधी परिवार के घिनौने चेहरे पर पर्दाफाश किया है। पहले कांग्रेस पार्टी धर्म और जाति के आधार पर देश को बांटती थी। आज आप किस भारत के भूभाग से हैं उसके आधार पर अपमानित करने की कांग्रेस पार्टी की जो मंशा है उसको उजागर किया है। अब तक गांधी परिवार ने उनके इस कथन का न खंडन किया, विशेषतः पाकिस्तान ने भी जो हमारे देश के चुनाव में हस्तक्षेप करने का दुस्साहस किया, पाकिस्तान के समर्थन को भी अब तक गांधी परिवार ने ठुकराया नहीं।
శామ్ పిట్రోడా ఇండియన్ ఓవర్సీస్ కాంగ్రెస్కు నాయకత్వం వహిస్తున్నారు. మాజీ ప్రధానులు ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, మన్మోహన్ సింగ్లతో కలిసి పనిచేశారు. రెండు వేల ఐదు నుంచి రెండు వేల తొమ్మిది వరకు నేషనల్ నాలెడ్జ్ కమిషన్ చైర్మన్గా కూడా పనిచేశారు. రాజీవ్ గాంధీ నాయకత్వంలో పిట్రోడా టెలికమ్యూనికేషన్స్, వాటర్ మేనేజ్మెంట్, అక్షరాస్యత పెంపుదల, ఇమ్యునైజేషన్ డ్రైవ్లు, పాల ఉత్పత్తి, నూనె గింజల పెంపకం వంటి సాంకేతిక మిషన్లకు నాయకత్వం వహించారు. ఇప్పుడు రాహుల్ గాంధీకి మెంటార్గా వ్యవహరిస్తున్నారని బీజేపీ నేతలు అంటున్నారు. పిట్రోడా గతంలో ఎన్నోసార్లు పార్టీ లైన్ క్రాస్ చేశారు. కాంగ్రెస్ విధి విధానాలతో సంబంధం లేకుండా కామెంట్లు చేశారు. వరుసగా ఆ పార్టీని ఇరకాటంలోకి నెడుతూనే ఉన్నారు. కాంగ్రెస్ పెద్దలు ఎన్నిసార్లు హెచ్చరికలు చేసినా ఆయన తీరు మారలేదు. పదే పదే వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ వస్తూనే ఉన్నారు. మామూలు సమయంలో అయితే పిట్రోడా వ్యాఖ్యల్ని ప్రత్యర్థి పార్టీలు ఇలా ఖండించి అలా వదిలేసేవేమో, కానీ ఇది ఎన్నికల టైం. ప్రచారం పీక్ స్టేజ్లో ఉంది. అధికార విపక్షాల మధ్య హోరాహోరీగా క్యాంపెయిన్ నడుస్తోంది. మేనిఫెస్టోల్లో ఏమేం ఉన్నాయో చెబుతూ జనంలోకి వెళుతున్నాయి. పోలింగ్కు ఇంకా గంటలే మిగిలి ఉన్నాయి. ఈ రెండు మూడు రోజుల్లో వ్యూహాత్మకంగా పార్టీలు వ్యవహరిస్తాయి. సరిగ్గా ఇదే సమయంలో పిట్రోడా చేసిన వ్యాఖ్యలు రచ్చకు దారితీశాయి. బీజేపీకి నయా అస్త్రంగా మారింది. పిట్రోడా చేసిన కాంట్రవర్సీనే బీజేపీ ఎత్తి చూపుతోంది. అన్ని సభల్లోనూ ఇదే అంశాన్ని ప్రస్తావిస్తోంది. గల్లీ నుంచి ఢిల్లీ లీడర్ దాకా ఎండగడుతున్నారు. స్వయంగా ప్రధాని మోడీ స్పందించారంటే వివాదం ఏ స్థాయిలో రాజుకుంటోందో అర్థం చేసుకోవాలి. పోలింగ్ వేళ కాంగ్రెస్ను కార్నర్ చేస్తూ క్యాష్ చేసుకుంటున్నారు. వాస్తవానికి పిట్రోడా చేసిన జాతి వివక్ష వ్యాఖ్యలు మామూలువి కాదు. అటు దక్షిణాదిని ఇటు ఉత్తరాదిని కుతకుత ఉడికిపోయేలా చేస్తున్నాయి. ఎన్నికల వేళ ఈ కామెంట్స్ కలకలం రేపుతున్నాయి. రాజకీయాలు సిద్ధాంతాలపై మాట్లాడుకోవాలే తప్ప ఇదేం పద్ధతి అంటూ మండిపడుతున్నాయి.
అటు జాతి వివక్షపై వ్యాఖ్యలు, ఇటు సంపద పన్ను సెగలు బీజేపీకి పదునైన అస్త్రాలుగా చిక్కాయి. ఈ ఇష్యూ మొదలైనప్పటి నుంచి ఆ పార్టీ నేతలు కాంగ్రెస్పై ఓ రేంజ్లో విరుచుకుపడ్డారు. కౌంటర్ల మీద కౌంటర్లు ఇస్తున్నారు. కాంగ్రెస్ ఎన్ని వివరణలు ఇస్తున్నా ఊరుకోవడం లేదు. పదే పదే రచ్చరాజేస్తూనే ఉన్నారు. మేనిఫెస్టోని పక్కన పెట్టి సైతం ఈ అంశాలనే లేవనెత్తుతున్నారు. కొన్ని రోజులుగా లోక్సభ ఎలక్షన్ క్యాంపెయిన్ ఈ అంశాల చుట్టూనే తిరుగుతోంది. సెంటిమెంట్ను రగిల్చే ప్రయత్నం బీజేపీ చేస్తోంది. తొలుత సంపద పన్ను వార్ క్యాంపెయిన్ను మలుపు తిప్పింది. ఈ ఎపిసోడ్లో బీజేపీ కాంగ్రెస్ను ఓ రేంజ్లో ఇరికించే ప్రయత్నం చేసింది. దీనికి కౌంటర్గానే రిజర్వేషన్ల అంశాన్ని కాంగ్రెస్ లేవనెత్తింది. బీజేపీపై కౌంటర్ అటాక్ మొదలుపెట్టింది. ఇది క్యాంపెయిన్లో సెగలు రేపుతుండగానే పిట్రోడా చేసిన తాజా వివాదాస్పద వ్యాఖ్యలు బీజేపీకి సరికొత్త అస్త్రాన్ని అందించాయి. మొత్తానికి క్యాంపెయిన్ పీక్ స్టేజ్లో అసలు అంశాల కన్నా ఈ కొసరు కాంట్రవర్సీల చుట్టూ ప్రధాన పార్టీలు తిరుగుతున్నాయి. ఎవరికి వారు ఇష్యూని క్యాష్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు.